హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ వారాహి మాతను కోరుకుంటూ ఈరోజైతే వారాహి అమ్మవారి పూజనైతే చేసుకుంటున్నానండి. నేనైతే వారాహి నవరాత్రులు చేసుకుంటున్నాను. వారాహి అమ్మవారికి అయితే ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన దీపాన్ని అయితే నేను పెట్టుకుంటున్నాను. ప్రతిరోజు నేను ఏ దీపం పెట్టుకుంటున్నాను అనేది మన వీడియోలోనైతే ఉంది, చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూసినట్లయితే మీకు పూజ ఏ విధంగా చేశానో అర్థమవుతుంది.
ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదండి. వారాహి నవరాత్రులు అయితే నేను చేస్తున్నాను. ఈ విధంగా పీఠాన్ని పెట్టుకొని మొదటి రోజు నుంచి నేనైతే చేసుకుంటున్నాను. పీఠం కదపకూడదండి. అదేవిధంగా వారాహి అమ్మవారి ఫోటో కూడా కదపకూడదు. ఆ పువ్వులు తీసినప్పుడు మాత్రం కొంచెం కదులుతుంది, పర్వాలేదు. ఆ పీఠం నుంచి ఏకంగా కూడా ఫోటో తీయకూడదు. ఈ విధంగా పీఠం పైన ఏటి కూడా తీయకూడదండి. పువ్వులు మాత్రమే తీయాలి, మిగతా ఏవి కదపకూడదు ఈ తొమ్మిది రోజులు కూడా. ఈ విధంగా పసుపు గమ్ములతో మొదటి రోజు పూజ చేసుకున్నాను. ఆ పసుపు గమ్ములు లాస్ట్ వరకు ఈ విధంగా ఉంచుకోవాలి. ఈ విధంగా అమ్మవారికి అయితే నేను ఈ మందార పువ్వులతో చక్కగా అలంకరించుకున్నానండి. అదేవిధంగా నందివర్ధన పువ్వులతో కూడా మాలనైతే రెడీ చేసుకుని ఈ విధంగా అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. ఈరోజు ప్రత్యేకమైన దీపం పెట్టుకుంటున్నానండి. అది ఏం దీపము ఈ వీడియోలో చూడండి. అయితే అమ్మవారికి అయితే ధాన్యం గింజలు, అదేవిధంగా బెల్లం పానకము నైవేద్యంగా పెట్టుకోవాలి. తర్వాత నేనైతే ఈ ప్రత్యేకించి పెట్టుకునే దీపానికైతే ఈ విధంగా పసుపు రాసుకొని దానిపైన ఈ విధంగా కమలం ముగ్గునైతే వేసుకున్నాను. అయితే లక్ష్మీ అమ్మవారికి కమలం ముగ్గు అంటే ఎంతో ఇష్టము. లక్ష్మీ అమ్మవారికి సైన్యాధ్యక్షురాలైన వారాహి అమ్మవారికి అయితే ఈ విధంగా కమలం ముగ్గును వేసుకొని ఈరోజైతే ఉప్పు దీపాన్ని పెట్టుకుంటున్నానండి. ఉప్పు దీపం పెట్టుకుంటే చాలా మంచిది. వారాహి నవరాత్రుల్లో ఒక్కరోజైనా సరే ఈ విధంగా ఉప్పు దీపాన్ని పెట్టుకోండి. ఈ విధంగా ఒక ఇత్తడి ప్లేట్ని అయితే తీసుకోవాలండి. తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత తమలపాకులను తీసుకొని ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలండి. ఈ తమలపాకులు అయితే మా పెరట్లో కాసినవి. ఈ విధంగా తొమ్మిది తమలపాకులు తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. అమ్మవారికి అయితే ఆసనాన్ని రెడీ చేసుకోవాలి. ఈ దీపం పెట్టుకోవడానికి, ఉప్పు దీపం పెట్టుకోవడానికి ఈ విధంగా తొమ్మిది తమలపాకులను కూడా ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ ఉప్పు దీపం పెట్టడానికైతే ఒక పెద్ద ప్రమిదిని తీసుకోవాలండి. ఈ ప్రమిదికైతే చుట్టూ కూడా గంధంతో గంధం రాసుకోవాలి. లోన్ కూడా ఈ విధంగా గంధం రాసుకొని కుంకుమ బొట్టులను అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తమలపాకుల మధ్యలో ఈ ఈ పెద్ద ప్రమిదిని అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. దానిపైన రెండు ప్రమిదలను పెట్టుకోవాలి. ఈ విధంగా రెండు ప్రమిదలను తీసుకొని చక్కగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని వీటితో దీపాన్ని అయితే పెట్టుకోవాలండి, ఉప్పు దీపాన్ని.
ఈ ఉప్పు పైన త్రిభుజాన్ని అయితే వేసుకోవాలండి. అమ్మవారికి అయితే ఈ విధంగా ఆసనాన్ని ఏర్పాటు చేసుకున్నట్టు. అదేవిధంగా రెండు ప్రమిదలను తీసుకొని దీనిపైన ఒకదానిపైన ఒకటి పెట్టాలండి. ఇందులో పసుపు కుంకుమ వేసుకోవాలి. అదేవిధంగా రెండో ప్రమిద పైన కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. నేనైతే ఈ ఉప్పు దీపంలోనే పంచగవ్య దీపం కూడా పెట్టుకుంటున్నానండి. ఈ ఈ విధంగా పెట్టుకుంటే వారాహి అమ్మవారికి అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టము. ఇందులో ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచగవ్య దీపంలో ఇలాచీ వేసుకోవాలండి. అంటే ఆలిక పళ్ళు వేసుకొని ఇందులో అయితే తమలపాకు మూటుకులు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా అగరవత్తులతో పీఠం పైన ఉన్న దీపాలు రెండు వెలిగించుకోవాలండి. ప్రతిరోజు కూడా ఈ పీఠం దగ్గర రెండు దీపాలను వెలిగించుకోవాలి. అదేవిధంగా ఒక ప్రత్యేక దీపాన్ని కూడా ప్రతిరోజు వెలిగించుకోవాలి. ఈ విధంగా అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఈరోజైతే పంచగవి దీపం పంచగవి దీపాన్ని పెట్టుకున్నానండి. అదే ఉప్పు దీపం పైన చాలా మంచిది. ఈ విధంగా దీపం పెట్టుకుంటే లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా ఇష్టము. ఇప్పుడు ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టము. ఈ విధంగా ఒకసారి ఉప్పు దీపానికి కూడా ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకున్నాను. అదేవిధంగా అమ్మవారికి అయితే క్షీరదీపాన్ని కూడా పెట్టుకుంటున్నానండి. ఒక గాజు బౌల్ని తీసుకొని ఈ విధంగా గంధంతో చక్కగా ఈ విధంగా పెట్టుకుని దానిపైన కుంకుమ బొట్టును అయితే పెట్టుకోవాలి. ఒక తమలపాకును పెట్టుకొని దానిపైన ఈ గాజు బౌల్ని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా మందార పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలండి. ఇప్పుడు ఇందులో పాలను అయితే వేసుకొని దాంట్లో ఆవు నెయ్యి వేసుకొని దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఆవు పాలను అయితే తెచ్చుకొని ఇందులో వేసుకోవాలండి. సగం వరకు ఆవు పాలను వేసుకోవాలి. ఆ మిగతా సగం ఆవు నెయ్యిని అయితే వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఆవు నెయ్యి వేసుకొని దీపాన్ని అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక తమలపాకును తీసుకొని ఈ విధంగా మూడు మూడు మడతలు పెట్టి మధ్యలో హోల్ చేసుకోవాలండి. చేసుకొని ఈ విధంగా ఒత్తినైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఒత్తిని ఇందులో పెట్టుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ఈ దీపము లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టము. ఈ దీపాన్ని అయితే ప్రతి శుక్రవారము కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఉప్పు దీపం ఒకటి, అదేవిధంగా క్షీరదీపం కూడా లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన దీపాలు ఈ రెండు కూడా. ఈ విధంగా దీపాలను అయితే రెడీ చేసుకొని ఇప్పుడు ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి.
ఈ విధంగా అగరవత్తులతో ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలి. ఇందులో మనం నెయ్యి వేసాం కదండి, నెయ్యి ఉన్నంత వరకు కూడా ఈ దీపం అయితే వెలుగుతూనే ఉంటుంది. ఇది చాలా మంచిదండి ఆవు పాలతో ఆవు నెయ్యితో పెట్టుకుంటే. ఇప్పుడు అమ్మవారికి అయితే ధూపాన్ని చూపించుకోవాలి. ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరుకుతాయి, తెచ్చుకొని చక్కగా వెలిగించుకొని అమ్మవారికి అయితే ధూపాన్ని అయితే వేసుకోండి. వారాహి అమ్మవారికి అయితే ధూపం అంటే చాలా ఇష్టము. అందుకోసం అని చెప్పేసి ప్రతిరోజు కూడా ఈ విధంగా ఈ ఈ గొడ్డలు తెచ్చుకొని ఈ విధంగా ఈ విధంగా ధూపాన్ని అయితే వేసుకోండి. ఈ విధంగా ధూపాన్ని అయితే ఒకసారి అమ్మవారికి చూపించుకోవాలి. అదేవిధంగా ఉప్పు దీపానికి చూపించుకోవాలి, క్షీర దీపానికి కూడా ఈ విధంగా చూపించుకోవాలండి. ఇప్పుడు ఈ దీపానికి అయితే నమస్కారం చేసుకోవాలండి. అదేవిధంగా ఈ క్షీర దీపానికి కూడా ఈ విధంగా నమస్కారం చేసుకోవాలి. చేసుకొని వారాహి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఎర్ర నక్షత్రాలతో అమ్మవారి పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా వారాహి అమ్మవారి పూజనైతే చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా వారాహి అమ్మవారి పూజనైతే చేసుకోండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. నవరాత్రుల్లో ఏదో ఒక్క రోజైనా అమ్మవారి పూజనైతే చేసుకుంటే చాలా మంచిదండి. రేపు శనివారము ఆదివారము సెలవు కాబట్టి వర్కింగ్ ఉమెన్స్ ఎవరైనా ఉంటే చక్కగా లక్ష్మీ అమ్మవారికి ఈ విధంగా వారాహి అమ్మవారిగా లక్ష్మీ అమ్మవారిని అనుకొని ఈ విధంగా పూజనైతే చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.